కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం పనులు వేగవంతంగా సాగుతున్నవి. అందులో అక్రమ కట్టడాలను తొలగించి రోడ్డు వైశాల్యం పెంచుతూ నాణ్యమైన సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అభివృద్ధి ఎక్కడా నోచుకోలేదు. వేసిన రోడ్లు కూడా నాసిరకంగా తయారై గత 2014, 2019లోని అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ పెరవలి గ్రామంలో 5 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. మరియు అంగన్వాడీ సెంటర్లు, పాఠశాల కాంపౌండ్ వాల్స్ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. కావున అభివృద్ధి అంటే తెలుగుదేశం అని, తెలుగుదేశం అంటే అభివృద్ధి అని తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మండల ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు, మాజీ సర్పంచ్ వర్మ తెలియజేయడం జరిగింది.
కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కె శాంభవ్ గారి ఆధ్వర్యంలో, పెరవలి పురుషోత్తమ చౌదరి పెద్ద ఆయన ఆధ్వర్యంలో ఈరోజు గ్రామంలో అభివృద్ధి పనులు సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. సీసీ రోడ్లకు గాను ముఖ్యమంత్రి గారు మద్దికేర మండలానికి 2 కోట్లు కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ఎమ్మెల్యే గారి సహకారంతో పెరవలి గ్రామంలో 35 లక్షలతో సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు గాను ఇప్పుడు జరుగుతున్న పనుల అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుందని, గతంలో చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, అప్పుడు కూడా పెరవలి గ్రామంలో దాదాపు 5 కోట్లతో సీసీ రోడ్లు అయితేనేముంది, అంగన్వాడీ సెంటర్లు అయితే ఉంది, మామూలు స్కూల్ భవనాలు అయితే ఉంది, స్కూల్ కాంపౌండ్ వాల్స్ అన్నీ నిర్మించడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ 2024 అధికారంలో వచ్చిన 100 రోజులు పూర్తయిన సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీసీ రోడ్ల కోసం దాదాపు 10,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మించాలనే ఉద్దేశంతో అందులో భాగంగానే పెరవలి గ్రామానికి 35 లక్షలతో సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటే అభివృద్ధి. చంద్రబాబు గారు ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం కృషి చేస్తూ ప్రజలను అభివృద్ధి పథంలో నడిపించేందుకు ముందుంటారు కనుక ఇందుకు ఎమ్మెల్యే గారు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పెరవలి గ్రామ ప్రజలకు పెరవలి గ్రామ పట్ల ఎంతో కృతజ్ఞత ఉన్నారని ఈ విషయం తెలియజేస్తున్నాం. ఇట్లు
ఇక్కడ ఈ గ్రామంలోన మేమున్నప్పుడు కూడా మేము సర్పంచ్గా ఉండి పోయినసారి మన డిప్యూటీ సీఎం పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఆ రోజు కూడా ఈ గ్రామంలోన అనేకమైన అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అప్పుడు వేసిన దాంట్లో కూడా మేము దాదాపుగా ఆ రోజులోనే 4-5 కోట్లు వర్క్ చేసి ఇక్కడ సీసీ రోడ్లు కానీ వాటర్ వర్క్స్ కానీ చేయడం జరిగింది. పోయిన గత సంవత్సరము నా పాలకులు వైసీపీ గవర్నమెంట్లకు కూడా వాళ్ళు 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. మేము ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన శాసనసభ్యులు కేఈ శ్యాంబాబన్న గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మన మండలానికి దాదాపుగా 2 కోట్ల వరకు ఫండ్స్ రావడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మన గ్రామానికి, పెరవలి గ్రామానికి కూడా 35 లక్షలు శాంక్షన్ అయినాయి. ఇక్కడ బస్టాండ్ నుండి గ్రామ పంచాయతీ వరకు రోడ్డు వేస్తూ బాగా చేయాలని కూడా అందరూ గ్రామాలు హర్షిస్తున్నారు. ఈ రోజు ఇంత అభివృద్ధి జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి జరగలేదు ఈ గ్రామంలో. ఇప్పుడు కూడా ఒకటే మన సమస్య ఇక్కడ ఎస్సీ మన శ్మశానం ముందు కూడా ఇక్కడ ఒక బోర్వెల్ కూడా ఇక్కడ లేదు. అక్కడ బోర్వెల్ వేయడానికి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేశాం. ఆయన కూడా స్పందించి త్వరలో జిల్లా పరిషత్ నుండి ఒక బోర్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. వచ్చిన తర్వాత వెంటనే శ్మశానంలో ఒక బోర్ వేసి అక్కడ ట్యాంక్ నిర్మాణం చేసి అలాగే ఆ పక్కన చెరువు కూడా గ్రామానికి చాలా అవసరము. మాకి ఆ చెరువు నింపితే తప్ప మా గ్రామానికి నీరు వస్తే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మేము కూడా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అది కూడా మన గ్రామ సహకారంతో అందరూ ఒక ఇంటింటికి ఒక చందా రూపంగా తయారు చేసి ఇంటింటికి ఒక ఇంత అని అంత కూర్చొని పెద్దలు అందరు కూర్చొని మాట్లాడి ఇంటింటికి తయారు చేసి ఆ వచ్చిన డబ్బుతో సహా మిగతా డబ్బులు కూడా గ్రామానికి పెద్ద వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వారిని సంప్రదించి కూడా దాన్ని చెరువుని ఏదో రకంగా మనం చేసుకుంటే తప్ప మన గ్రామానికి నీటి వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే చెరువు మనం ఎప్పుడైతే మన గ్రామ ఆధీనంలోకి వస్తుందో అందరికీ సమానమే ఉంటుంది అది చెరువు, అదేమి ఎవరికేమి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో పట్టి ఈ రోజు కూడా పక్కన ఉండి కూడా ఏమన్నా ఆక్రమించుకుంటే కూడా అవన్నీ తొలగిస్తున్నారు. అటువంటి కార్యక్రమాలు అందరికీ ముందుకు వచ్చి సహకరించి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని.